తాతాచార్యుల గర్వభంగం. Hi friends, welcome back to our channel D S kids. ఈరోజు నేను మీకు ఒక మంచి కథ చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. ఆ కథ ఏంటో వినడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే కథ మొదలు పెడుతున్నా వినండి. అనగనగా పూర్వం తాతాచార్యులని ఒకరు ఉండేవారు. ఆయన గురించి అందరికీ తెలిసే ఉంటుంది. ఆయన శ్రీకృష్ణదేవరాయల దగ్గర ఆయన ఆస్థానంలో ఉండేవారు. ఆయనకి చాలా గర్వం, శ్రీకృష్ణదేవరాయల దగ్గర ఉన్నాను అని. ఇంకా ఆయన అలా ఒకరోజు తన ఇంట్లో ఉయ్యాల ఊగుతూ ఉన్నప్పుడు బయట తెనాలి రామకృష్ణుడు అలా వెళ్తూ ఉంటాడు. ఆయనను చూస్తాడు. చూసి ఆయన ఇంటి లోపలికి వస్తాడు. వచ్చాక ఆయనతోని ఇలా అంటాడు, ఏంటి తాతాచార్యుల గారు ఊయలా ఊగటం లేదు అని అడుగుతాడు తెనాలి రామకృష్ణుడు నోట్లో తాంబూలం వేసుకొని. అప్పుడు తాతాచార్యులు చాలా చిరాకుగా, నా శిష్యులు భోజనం చేయడానికి వెళ్ళారు, ఇంకా రావట్లేదు, ఈ బడుద్దాయిలు ఎంతసేపు తింటారో ఏమో అని చిరాగ్గా చికాగ్గా అంటుంటాడు. తాతాచార్యులకి గర్వం ఎక్కువ. ఆ గర్వం ఎలాగైనా భంగం చేయాలని తెనాలి రామకృష్ణుడు అనుకుంటాడు. ఆయనకి తెనాలి రామకృష్ణుడికి ఎలా తెలుసు అంటే, తెనాలి రామకృష్ణుడు శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలోకి రాకముందు తాతాచార్యులని కలుస్తాడు. రామకృష్ణులు రాయల వారి దగ్గర తాతాచార్యులు మంచిగా ఉంటాడు, కొంచెం పలుకుబడి ఉంటుంది, నాకేమన్నా ఆయన ఆస్థానంలో తొందరగా పనిపిస్తాడేమో అని తాతాచార్యులని రామకృష్ణుడు కలిసేవాడు అప్పుడు. కానీ తాతాచార్యులు మాత్రం ఆ అప్పుడు ఇప్పుడు అని రోజులు వెళ్ళదీస్తూ ఉండేవాడు. కానీ తా తెనాలి రామకృష్ణుడికి మాత్రం పనిప్పించేవాడు కాదు. ఇంకా ఎలాగో అలాగా కష్టపడి శ్రీకృష్ణదేవరాయల దగ్గర పని తెచ్చుకుంటాడు తెనాలి రామకృష్ణుడు. అలా తెనాలి రామకృష్ణకి ఆ రోజు నుంచి అనిపిస్తుంది, ఈయన గారి గర్వం ఎలాగైనా భంగం చేయాలి అని. ఇంకా అది ఇప్పుడు ఇలా అనుకుంటాడు తెనాలి రామకృష్ణుడు, ఇప్పుడు చెప్తా ఆయన పని అని. ఇంకా తాతాచార్యులు అలా చిరాకుగా ఉన్నప్పుడు తెనాలి రామకృష్ణుడు, తాతాచార్యుల గారు ఊతనా అని అన్నాడు. అప్పుడు తాతాచార్యులు ఏ మనసులో ఇలా అనుకుంటాడు, ఏంటి ఈ గర్వ గర్వపో గర్వమున్న రామకృష్ణుడు నాకు ఉయ్యాల ఊపుతా అన్నాడా? ఇంత గర్వమున్న ఈ రామకృష్ణుడు నాకు ఉయ్యాల ఊపితే నాకు ఇంకా పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి, రామకృష్ణుడు నేను చెప్పినట్టు వింటారని అందరూ అనుకుంటాడు అందరూ అనుకుంటారు, ఊపమని చెప్తా ఊపమని చెప్తా అని, ఆ ఊపు రామకృష్ణ అదెంత భాగ్యం అని అంటాడు. అప్పుడు తెనాలి రామకృష్ణుడు తన ఇంట్లో తాతాచార్యుల ఇంట్లో తాంబూలం ఉమ్మేస్తాడు. అప్పుడు తాతాచార్యులకి చాలా కోపం వస్తుంది. ఏంటి తెనాలి రామకృష్ణ, ఇదేనా నువ్వు చేసే పని? ఏంటి ఇలా చేసావు?
శ్రీకృష్ణదేవరాయలకు చెప్పి నీకు శిక్ష పడేటట్టు చేస్తాను అని ఎంతో కోపంతో ఊగిపోయాడు తాతాచార్యులు. అప్పుడు రామకృష్ణుడు, అయ్యో మీరే కదా ఊతరా అంటే, ఆ సరే ఊపు అన్నాడు, నేను ఊచేశాను, దానికేముంది? ఓహో ఊతనా అంటే మీరు ఉయ్యాల ఊపనా అని అనుకున్నారా? ఒక పదానికి ఎన్నో అర్థాలు ఉంటాయి, మీరు అలా అనుకుంటే నేను మాత్రం ఏం చేయగలను తాతాచార్యుల గారు. సరే రాజుగారికి చెప్పండి, నేను వివరంగా వివరించి అన్నీ చెప్తాను రాజుగారికి అని రామకృష్ణుడు ఎంత తెలివిగా అంటాడు. అప్పుడు తాతాచార్యులు ఈ రామకృష్ణుడితో పెట్టుకోవడం ఎందుకులే అని ఇంకా ఊకుంటాడు. ఇంకా అలాగా మెల్లగా రామకృష్ణుడు అక్కడి నుంచి జారుకుంటాడు. ఇంకా తాతాచార్యుల భంగం కూడా గర్వభంగం కూడా అయిపోతుంది. చూసారా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈ కథలో ఉన్న నీతి ఏంటంటే ఎప్పుడైనా గర్వంగా ఉండొద్దు ఫ్రెండ్స్. గర్వంగా ఉంటే ఎప్పుడో ఒకప్పుడు మన గర్వం అనేది భంగం అవుతుంది. అప్పుడు మనకి చాలా బాధేస్తుంది. కాబట్టి ఎప్పుడు ఎవరితోని గర్వంగా ఉండకండి, అందరితోని మంచిగానే ఉండండి, గర్వంగా ఉండకండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, చాలా మందికి వినిపించాలంటే షేర్ చేయండి. ఇంకా ఈ స్టోరీ గురించి ఏమైనా చెప్పాలంటే కింద ఉన్న కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ అత్తి ఆల్ ఒత్తితే నేనేమైనా వీడియోస్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ మన షార్ట్ కంటెంట్లో ఇంకేమన్నా కొత్తగా చేయాలా, లేకపోతే ఈ ఈ మన స్టోరీలో ఉన్న కొంచెం పాటే ఈ షార్ట్లో పెడుతుంటే మీకు నచ్చుతుందా ఏంటి అనేది కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. మీకు ఏమన్నా షార్ట్లో ఫ్యాక్ట్స్ అలాంటివి ఏమైనా కావాలంటే అవైనా పెడతాను, లేకపోతే ఎప్పట్లాగానే కంటిన్యూ చేస్తాను. ఓకేనా friends? Bye bye, see you next week. ఇంకొక కొత్త మంచి స్టోరీతో నేను మీ ముందుకు వస్తా. నేను మీ బుద్ధుడిని. Bye bye. ఓకేనా friends? Bye bye, see you next week.